సార్ నమస్తే నాయన నా పేరు నారాయణమ్మ డి దేరంగుల నారాయణమ్మ నేను జీహెచ్ నిమిషాలు పనిచేస్తాను సార్ నా భర్త లేరు నా పిల్లలు సార్ నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు నూట ఇరవై నాలుగు గజాలు నా కొడుకు నూట ఇరవై నాలుగు గజాలు పక్క సార్ కొండ చూపించిపోతే కొట్టినమంతా కొట్టుకొని ఇరవై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టిన సార్ నా జీవితం నేను నా వయసు అని అయిపోయింది అయిపోయిన తర్వాత ఆయన రెండు సార్లు కాలబెట్టింది సార్ రెండు కరెంటు మీటర్లు వీకేసిండు నల్ల వీకేసిండు రేషన్ కార్డు కట్ చేసిండు ఏమి లేకుండా చేసిండు సార్ అన్ని ఎవిడెన్సులు నాకు ఆ స్థలం మీదనే ఉన్నాయి సార్ ఆ ఇంటి నెంబర్ మీదనే ఓట్లు వేస్తున్నా ఆ ఇంటి నెంబర్ మీదనే అన్ని ఉన్నాయి నాది వినాయక నగర్ సార్ నా బిడ్డది బాలరెడ్డి నగర్ బాలరెడ్డి నగర్ లో ఉన్న నా బిడ్డ మీద కూడా ఈ రకంగా ఆగమాగం మాగం సార్ స్వెటర్ వేసుకొని ఇస్తలేడు డబ్బులు ఇచ్చిన వాళ్ళకే డబ్బులు ఇవ్వని వాళ్ళకి ఇల్లు లేదు నేను నా తన డబ్బులు లేవు నా స్థలానికే ఖర్చు పెట్టినా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కేసు పెట్టి ఉరి పెట్టారు సార్ నాకు ఒడిశాకు ఉరు పెడితే ఈ క్షీరంత వీక్ పోయి కాంప్లైంట్ ఇస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి తను పోమంటే పోయినా ప్రగతి భవన్ పోతే అక్కడ సార్ కమిషన్ రాసి కేసు బుక్ అయింది ఎఫ్ఆర్ఎలు కూడా ఉన్నాయి సార్ ఇక్కడ మళ్ళా మన చేయిపోయినాడు కూడా దాడిరావులు అనేటువంటి రూకేష్ పోతే అప్పుడు చేయరికి ఆ మన్న మళ్ళీ కొంచెం సాఫ్ చేసుకుందామని పోయినా పోతే నన్ను ఏం చేస్తావని చెప్పి పూజ చేసుకుంటున్న సార్ పూజ చేసుకునే దాని మీద మన్నా నినరాకమన్నారు మూడు ఎవరు మన అనితారెడ్డి ఎంఆర్ సేక్పేట ఎంఆర్ నర్సింగరావు ప్రోద్బలం చూసుకొని బస్తీల లీడర్లు అంతా దొంగ లీడర్లు పేర్లు చెప్తే బాగోదు అందుకు మా నాలుగు నాలు అంటోళ్లే సార్ వాళ్ళు పెగు పని చేస్తున్నారు నర్సింహరావు తాను లక్షలకు అమ్ముకుంటుండు సార్ మొత్తం పద్దెనిమిది బస్తీలలో అమ్ముకుంటు మొత్తం ఆ పద్దెనిమిది బస్తీలలో నాదూరు లేని పట్టణం అయింది అంటే ఈ యొక్క మావిని నర్సింగరావు లోకల్ లీడర్లతో చేపిస్తుండు అంటే ఆయన దానవ నాగేంద్ర ఎమ్మెల్యే సార్ కు చెప్తుండు ఎమ్మెల్యే సార్ బలం చూసుకొని ఏం చేయాలంటే అది చేస్తున్నారు సార్ వాళ్ళు అందుకు నన్ను సంపాలనుకుంటుర్రు నన్ను పరువు నష్టం దావా సార్ నాకు నాకు నష్టపరిహారం ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి నేను రాళ్ళు కొండలు కొట్టేసుకున్న ఇరవై ఏళ్ళ దించి సార్ నా బాధ ఎవరికి చెప్పు రాకూడదు అంత బాధ పెడుతుండు మరి నేనేం పాపం చేసిండో మావి నరసింహరావుకు మావి నరసింహరావు మా ఇంట్లో పడ్డాడు సార్ మామూలు నన్ను ఎప్పుడు నాకు నా పిల్లలకు రక్షణ కల్పించాలి సార్ ముఖ్యమంత్రి అయ్యా రేవంత్ రెడ్డి సార్ నా పిల్లలకు నాకు మా మీద కేసులు పెట్టి సార్ మేము న్యాయం చేసినాం నా ఇంట్లో కూడా లేదు సార్ నేను కబ్జాలు చేసి వాళ్ళే దొంగ ఎవిడెన్స్ సంపాదించి షేక్ పెట్టే ఎమార్ హైకోర్టు నుంచి అవి ఎంటో అది ఉంటాయి కదా నాయన అది హైకోర్టు నుంచి మాది తెప్పిస్తుంది వాళ్ళకు నాకు రాదు నాయన తప్పున అవి తెప్పించి వాళ్ళకు దొంగ ఎవిడెన్సులు కట్టించి ఇండ్లు కట్టిస్తుంది సార్ లీడర్లు మొత్తం ఆయన చుట్టే ఆయన చుట్టే లీడర్లు మొత్తం ఆమెసిట్టే నరసింహరావు ఆమెసిప్పే ఏం దాన్న దానవ నాగేంద్రత అనుకోతే నాలుగు మంచోళ్ళు గారు అని చెప్తున్నాడు దానవ నాగేంద్ర మావిని నరసింహరావు మావిని నరసింహరావు ఎట్లా చెప్తే దానవ నాగేంద్ర అట్లా చేసి ఆయన చూడండి చేయడు ఆయన మాట పట్టుకొని అన్ని చేస్తుంది సార్ కొంచెం దృష్టి పెట్టండి రేవంత్ రెడ్డి సార్ ఫిలిం నగర్ మీద ఫిలిం నగర్ పంతొమ్మిది ఇరవై బస్తీల వాసులంతా కన్నా కష్టపడుతున్నారు సార్ ఏం చేస్తలేడు సార్ ఏం చేయకుండా నాలాంటి వాళ్ళు ఎంతో మంది మొగటి చచ్చిన వాళ్ళు చిన్న పిల్లలు ముసలోళ్ళు చాలా కష్టపడుతుంది సార్ నాకు రేషన్ కార్డు రద్దు చేసిండు నాకు నల్ల వికేషిండు రెండు కరెంటు మీటర్లు రెండు సార్లు వేళపెట్టిండు ఒక పది ఇరవై సార్లు వేసుకుంటే అన్ని ధ్వంసం చేసిండు స్థలం నాకు ఇప్పిచ్చి నాకు దయచేసి నాయనా నా మీద వాళ్ళు పగ వడ్డీ మరి ఏం చేస్తారో నాకైతే రక్షణ కలిపి నా స్థలం ఇప్పి సార్ రేవంత్ రెడ్డి సార్ నమస్కారం